నమస్తే. నిరంతరం ఆధ్యాత్మికంగా సాగే నా ప్రయాణం కొన్ని కొన్నిసార్లు ఒక విచిత్రమైన ఒక వింత పోకడలో వెళ్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ ఆధ్యాత్మికంగానే చాలా వరకు మాట్లాడుతూ ఉంటాను. నేను చేసే ప్రోగ్రామ్స్ కూడా ఆల్మోస్ట్ ఆధ్యాత్మికంగానే ఉంటాయి. కాకపోతే ఊహించని విధంగా చాలాసార్లు మనం పొలిటికల్గా తీసుకున్నప్పుడు, పొలిటికల్గా మాట్లాడాలి అనుకున్నప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి. ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు, ఎవరికి సపోర్ట్గా మాట్లాడకూడదు, ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా మాట్లాడాలి. ఎక్కడ మాట తూలినా రేపొద్దున ట్రోల్స్ వస్తాయి, చాలామంది కామెంట్స్ వస్తాయి, చాలా రకాలుగా మాట్లాడటం జరుగుతుంది. ఇక నేను ఈ ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మాట్లాడుతూనే కొంతమంది ఆస్ట్రాలజిస్టులని మనకి ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఈ 2024లో జరిగినటువంటి ఏపీ ఎలక్షన్స్, అలాగే సెంట్రల్లో బీజేపీకి సంబంధించిన స్థానాలు ఎన్ని గెలుస్తాయి, ఏ విధంగా ఉంటుంది అనేది చాలా ఇంటర్వ్యూస్ చేశారు. ఆల్మోస్ట్ 10కి పైన ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది. చాలా మటుకు కూటమి వస్తుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు, లేదు వైసీపీనే వస్తుంది ఈసారి అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అందులో చాలా వరకు నిక్కచ్చిగా బల్లగుద్ది చెప్పిన వాళ్ళు ఈరోజు నాతో పాటు ఉన్నారు, మురళీ కృష్ణ గారు. మరి రాకపోతే ఏమిటి అంటే ఆ వీడియోని కూడా ఖచ్చితంగా లింక్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఒకవేళ రాకపోతే ఏమిటి గురువు గారు అని నేను క్వశ్చన్ చేసినప్పుడు, ఇక మీదట నేను రాజకీయ పరమైనటువంటి ఆస్ట్రాలజీ అనేది ముట్టుకోవడం జరగదు, ఛాలెంజ్ చేసి చెప్తున్నానని చెప్పారు. సో ఈరోజు ఆయన ఏదైతే చెప్పారో అదే జరుగుతూ ఉంది. చాలా ఈజీగా కూటమి వస్తుంది అనే మాట చెప్పున్నారు. జస్ట్ 4-5 డేస్ బ్యాకే మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా ఆ వీడియోని కూడా మీరు వాచ్ చేయొచ్చు. అలాగే నాతో పాటు ఉన్నారు PV Reddy సార్. తన దివ్య దృష్టితో చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. చెప్పిన ప్రతి మాట కూడా నేను గత 3-4 సంవత్సరాలుగా తనతో ట్రావెల్ అవుతున్నాను. చాలా వరకు తన దివ్య దృష్టితో ఏదైతే చెప్పారో 99% అవి జరిగిన సందర్భాలు చూసాం. ఇక మురళీధర్ శర్మ గారు చాలా వరకు కూటమే వస్తుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఈసారి కూటమే విజయ ఢంకా మోగిస్తోంది. ముందుగా మురళీకృష్ణ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే మా, హరి ఓం శివ.
మీరు చెప్పినట్టుగానే నల్లేరు మీద నడకలాగా సాగిపోతోంది విజయం. ఏమిటి మీరు ఎలా చెప్పగలిగారు అసలు అంత ఎగ్జాక్ట్ గా 100% నల్లేరు మీద చాలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయారు. లాస్ట్ వీడియో అదే చేసాం మనం.
Yes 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 అంటే మన ఛానల్లో చాలా లేట్గా చేసాము.
చెప్పండి.
ఓకే, బట్ ఫస్ట్ నేను చేసింది ఇది జనవరి 12 నాడు. ఓకే, జనవరి 12 నాడు ఈ ప్రిడిక్షన్ చెప్పినప్పుడు 80 to 85% నన్ను అపోజ్ చేశారు. ఓకే, కొంతమంది ఫోన్ చేసి తిట్టారు కూడా, ఎందుకు నువ్వు రాజకీయాలు తొలగిపోతున్నావు అని. ఓకే, ఎందుకు అంటే శాస్త్రం భ్రష్టు పట్టిపోతుంది. ఓకే, శాస్త్రం చెప్పింది చెప్తే నేను కూడా వాళ్ళ అందరిలాగానే ప్రేక్షకుల్లాగా నేను కూడా చూసేవాడిని. కానీ శాస్త్రం అద్భుతంగా కూటమి గెలుపు ఖాయం అన్నట్టు చెప్తుంటే, ఓకే, మరి దానికి వ్యతిరేకంగా ప్రతి ఛానల్స్ కూడా పోటీ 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 పడి మరి చెప్పిస్తుంటే చెప్పిస్తున్నాయా లేదా చెప్తున్నారా? ఓకే, దాని మీద నేను బయటికి వచ్చి చేయడం జరిగింది. ఒకటి, నేను ఒక చిన్న నెగిటివ్ కామెంట్ నా యొక్క వీడియో కింద పెడితేనే నేను 1 to 2 days ఆలోచిస్తా, అంత సెన్సిటివ్ మైండ్ నాది. అట్లాగే at the same time I am very stubborn also. Okay, అంటే కాయిన్కి రెండు సైడ్స్ ఉంటాయి కదా, ఒక సైడ్ మాత్రమే నేను సెంటిమెంటు చాలా చాలా అంటే సున్నితమైన మనసుతో ఉంటా, కానీ రెండో సైడు చాలా ఒక డెసిషన్ తీసుకోవడానికి చాలా స్టబాన్గా ఉంటా.
అవును.
ఎప్పుడైతే చాలా ఛానల్స్ నా యొక్క ప్రిడిక్షన్స్ని ప్రసారం చేయడానికి ఇష్టపడలేదో, ఓకే, అప్పుడు నాలో కసి ఇంకా పెరిగింది. ఓకే, అంటే ఛానల్స్ కూడా విడిపోయినాయి రాజకీయ పార్టీల పరంగా.
అవును.
అప్పుడు నాకు ఇంకా కసి పెరిగింది. కసి పెరిగి నా ఛానల్ ఓన్ ఛానల్లోనూ చేశాను, చాలా ఛానల్స్లో అంటే ఎవరెవరైతే నాకు సపోర్ట్ చేయగలరో వాళ్ళందరూ కూడా చేశాను. చాలా క్లియర్గా నేను ముగ్గురు యొక్క డేట్ ఆఫ్ బర్త్, జాతక చక్రాలు ప్రతిదీ విశ్లేషణ చేసి మరీ చెప్పా. అంటే ఆల్మోస్ట్ 20 to 25 minutes video ఉంటుంది. ఏ ఛానల్లో చెక్ చేసుకున్నా సరే దింటకుర్తి మురళీకృష్ణ అని కొడితే చాలు, కొన్ని వందల వీడియోలు వస్తాయి. ఫస్ట్ వచ్చేవే ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్.
రైట్.
దీంట్లో మళ్ళీ నేను న్యూమరాలజీ యొక్క సపోర్ట్ తీసుకున్నాను. నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలామంది జ్యోతిష్యులు, సిద్ధాంతులు ఒక్క పరాశర, వేదిక్ దీని మీద బేస్ చేసుకొని చెప్పడం ఎక్కువగా చూస్తున్నా. ఎప్పుడు కూడా పరాశర, వేదిక్ ఇవన్నీ కూడా యాక్యురేట్ టైమ్ ఆఫ్ బర్త్ ఉన్నప్పుడు మాత్రమే మనం దాని యొక్క కంప్లీట్ సపోర్ట్ తీసుకోవాలి. ఓకే, అది నా అభిప్రాయం. ఓకే, ఎప్పుడైతే మన దగ్గర యాక్యురేట్ టైమ్ ఆఫ్ బర్త్ లేనప్పుడు నాడి భృగునంది యొక్క సహాయం చాలా important. Okay, I am expert in nadi and Bhrigunandi also. Okay, నేను 5 రకాలుగా ఈ యొక్క 3 చక్రాలను విశ్లేషించింది భృగునంది, నాడి, కృష్ణమూర్తి పద్ధతి, Vedic and Parashara plus numerology support. ఇన్ని రకాలుగా చూసిన తర్వాత సుమారుగా 19 గంటలు పట్టింది నాకు ఈ విశ్లేషణకి. చేసిన తర్వాత నేను ఒక నిర్దిష్టమైన ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత మాత్రమే నేను మీడియా ముఖంగా దీని గురించి ప్రిడిక్షన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే నేనైతే ఫస్ట్ డే ఏ ఒక్క ఛానల్లో అయితే నేను చేశానో ఆ రోజు నా ఫేస్లో ఎటువంటి కాన్ఫిడెన్స్ ఉందో ఈ రోజు కూడా అటువంటి కాన్ఫిడెన్సే ఉంటుంది, దాంట్లో ఎటువంటి తేడా లేదు.
అదే కాన్ఫిడెన్స్.
అంటే శాస్త్రం ఏది చెప్పిందో అది చెప్తే మనకి మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
సో PV Reddy సార్ చెప్పండి, మామూలుగా చాలా మంది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కుప్పంలో ఓడిపోతారు అని విమర్శ ఒకటైతే, ఆయన తనయుడు గతంలో ఓడిపోయి ఉన్నారు మంగళగిరి నుంచి, కాదనట్లేదు, కానీ ఈసారి కూడా ఓడిపోతారు, ఇంకా రకరకాలైన ట్రోల్స్, మనం మాట్లాడకూడదు ఆ భాషని, బట్ అలాంటి భాషతో విమర్శించటం అనేది అసలు ఏ విధంగా చూసుకోవాలి? మీరు కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు కాబట్టి ఇలా మాట్లాడే వాళ్ళకి ఒక రకమైన చెంపపెట్టు అనొచ్చా దీన్ని? మీరు ఎలా అభివర్ణిస్తారు చెప్పండి?
ఇప్పుడు నా రైట్ లెఫ్ట్ ప్రముఖ ఆస్ట్రాలజర్స్, మంచి ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులు ఉన్నారు.
ఆస్ట్రాలజర్
సో నా వర్షంలో నేను చెప్పుకుంటా వాళ్ళని ఎలాంటి నా మనోభావాలు ఏదన్నా బ్యాలెన్స్ తప్పినా బాధపడొద్దని నేను వాళ్ళని కోరుచున్నాను. సో భగవంతుని అనుగ్రహం ఉన్న వాళ్ళకు నేను పక్కా భగవంతుడు ఉన్నాడు 100%. మానవుడు జన్మించక ముందే నిర్ణయించబడుతుంది, జన్మించిన తర్వాత తూచా తప్పకుండా అదే ఒక సీడీ లెక్క రిపీట్ అవుతుందని నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. భగవంతుని అనుగ్రహం ఉన్న తర్వాత భగవంతుని అనుగ్రహం కలిగిన వారికి ప్రతిపక్షం వాళ్ళు హారతి పడతారని చెప్పాను నేను. వాళ్ళు మాట్లాడేది వాళ్ళ మంచిగా, ఇది మా గొయ్యి మీద తవ్వుకుంటున్నామా, ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతుందా అన్నది ప్రజలు వాళ్ళు రెండు కళ్ళతో చూసి మాట్లాడితే, ఒక నోరుతో చూసి మాట్లాడితే భగవంతుడు కోటి కళ్ళతో రికార్డ్ అవుతుంది. భగవంతుడు మొత్తం ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? మానవుడు అనుకున్నది జరగలేడా, పక్కా భగవంతుడు అనుకున్నది ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఆంధ్రలో కావచ్చు, భారతదేశంలో మొత్తం టోటల్గా చెప్పాలంటే టోటల్గా మానవ సృష్టి, మానవుని ఆటాడించేదంతా ఒక అద్భుత మాయాశక్తి వెంటాడి ఆటాడిస్తుంది. ఎవరి కర్మ ఎలా ఉంది అన్నది కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్గా 5 సంవత్సరాలు సుదీర్ఘంగా మంచి పరిపాలన ఇచ్చిన వ్యక్తి కూడా తన కర్మానుసారం సమయం అయిపోతే అది మంచి కూడా చెడుగా మాట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది.
మారే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఆంధ్రలో కూడా జరిగే పరిణామాలు అదే. వాళ్ళ సమయం అయిపోయింది, వాళ్ళ సమయం అయిపోయిందని వాళ్ళ ఆత్మ వాళ్ళ శత్రువు అయిపోయింది ఆడ.
ఓకే.
వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రతీది కూడా వాళ్ళు ఏమనుకుంటారు, ఇక అసలు ఇక ప్రపంచంలో మాకు ఎదురే లేదన్నట్టుగా అట్లా మాట్లాడి ప్రజలు చాలా మేధావులు ఉన్నారు, అత్యధిక టెక్నాలజీ పెరిగింది. మనం ప్రతిదీ కూడా మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏంటంటే పొలిటికల్ చరిత్ర ఏంటంటే వాళ్ళ క్వశ్చన్స్ వాళ్ళ ఆన్సర్ వాళ్ళే రాసుకొని, వాళ్ళే ఆన్సర్ రాసుకొని, వాళ్ళు పెన్ పేపర్ తీసుకొని వాళ్ళకి వాళ్ళు 100 మార్కులు వేసుకున్నట్టు ఉంది ఇప్పుడు ఆడ.
<laughs>
భగవంతుని దృష్టిలో ఇప్పుడు ఫెయిల్ అయ్యింది వాళ్ళు ఆడ.
ఓకే.
ఇక్కడ ఏంటంటే నేను రఫ్గా చెప్పేది ఏంటంటే భగవంతుని అనుగ్రహం ఉన్న వాళ్ళకు అంటే అపోజిషన్ ఏం మాట్లాడినా కూడా వాళ్ళ మంచి కొరకే మాట్లాడిందని ఈడ మనకు ప్రూఫ్ అయింది ఈడ.
రైట్.
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా దాన్ని ఏమంటారంటే అనుభవశాలి ప్లస్ ఇంకోటి దూరదృష్టి వ్యక్తి. ఎదుటి వాళ్ళు తన దారిలో ముందు రాళ్ళు పోసినా ఎదుటి వాళ్ళ దారిలో మల్లెపూలు పోసే వ్యక్తి ఆయన. ఆయన నేను గతంలో గత 15 ఏళ్ళ నుంచి చెప్తున్నా నేను. ఎదుటి వాళ్ళు ఆయనకు కీడు చేసినా కూడా తను ఎదుటి వాళ్ళకు కీడు చేయడు ఆయన. అది కాలానికి వదిలిపెడతాడు. జన్మించిన సృష్టికి సృష్టికర్త మనం జానవుని జన్మించిన సృష్టికర్తకు అప్పచెప్తాడు.
ఓకే.
ఆయనకు దెబ్బ దెబ్బ వేసే వ్యక్తి కాదు. పక్కా భగవంతుని నమ్ముకొని, కాలాన్ని నమ్ముకొని, ధర్మాన్ని నమ్ముకొని పరిపాలన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఓకే.
అంటే ఆయన ఆ సిద్ధాంతం పోయిండు కాబట్టి, పక్కా భగవంతుడు ఉన్నాడు కాబట్టి, సృష్టి కాలచక్రంలో మార్పు అనేది సహజం కాబట్టి ఇప్పుడు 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 జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఓడిపోయిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తాత్కాలికంగా బాధపడ్డా కూడా ఈ పరిణామాలు భవిష్యత్తులో రాకుండా వాళ్ళు భవిష్యత్తులో మళ్ళా దిద్దుకుంటారని నేను వాళ్ళకు కూడా నేను ఒక రకంగా బోధన చేస్తున్నా. మీరు ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మన తెలంగాణలో జరిగిన గతంలో ఉన్న పార్టీలు కావచ్చు, అనేక పార్టీ కూడా వాళ్ళు రూలింగ్లో ఉన్నాక ఆ కర్మ దుష్కర్మ వెంటాడినప్పుడు వాళ్ళకు చెడు కూడా మంచిగా ఊపడి వాళ్ళు ముందుకు పోతా అంటారు.
ఓకే. అనుచరులు కావచ్చు. ఓకే.
ప్లస్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక వటవృక్షం లాంటిది. కంటికి అది పువ్వులతోని మంచి పండ్లతోని కలకల ఆడేది ఒకటే అవపడుతుంది. భూ అంతర్భాగంలో ఉన్న వేర్లు మురిగిపోతే చేతులు పడుతున్నాయి, బలవంతంగా గాలేస్తే మనం పడిపోతామన్న ఊహలో మాత్రం వాళ్ళు లేరు.
ఓకే.
వాళ్ళు దురదృష్టితో ఉంటే ఆ మాటను మాట్లాడారు, ప్రజల్లో ఆ వ్యతిరేకత రాదు. కర్మ వెంటాడినప్పుడు మంచి చేసినా కూడా అమృతం కూడా విషంగానే మారుతుంది.
ఓకే.
కాబట్టి సృష్టి కాలచక్రంలో గెలిపోవటం సహజములు, ఎవరు బాధపడొద్దని నేను కోరుచున్నాను.
ఓకే. సో మురళీధర్ శర్మ గారు, మీరు చెప్పండి. చాలా మంది ఆస్ట్రాలజీ ఇప్పుడు మురళీకృష్ణ గారు చెప్పిన ఎలా అయితే బల్లగుద్ది చెప్పారో, అలాగే బల్లగుద్ది వైసీపీ గెలుస్తుంది అని చెప్పిన వాళ్ళకి మీరు అసలు ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ వేదిక ముఖంగా? చాలా మంది ఆస్ట్రాలజిస్టులు ఎలాగో గెలుస్తుంది, 100% గెలుస్తుంది అని ఏ విధంగా శాస్త్రం అంటే అందరికీ ఒకటే కదా, ఒకటే శాస్త్రం ఉంటుంది, ఒకటే రకంగా మాట్లాడాలి. అలాంటిది రకరకాలుగా మాట్లాడటం, ముఖస్థుతిగా మాట్లాడటం, మెజార్టీతో సహా చెప్పటం, సంఖ్యాపరంగా చెప్పటం, ఇన్ని ఓట్లు ఇంత మెజార్టీతో గెలుస్తారు అని చెప్పడం ఏ రకంగా తీసుకోవాలంటారు దాన్ని?
మహాదేవ శ్రీమాత్రే నమః. మొన్న ఒక 2-3 డేస్ బ్యాక్ కూడా TV9లో ఒక డిబేట్ జరిగిందండి. అంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతున్నది. ఈరోజు కూడా ఆ పార్టీ గెలవనందుకు ఒకటి నాది పొరపాటు అయింది అని చెప్పి కూడా కొందరు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ వీరు చేసేటువంటి ప్రిడిక్షన్ తప్పు అని కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్కు వెళ్ళేటువంటి సందర్భం ఉంటుంది ఇక్కడ.
జనరల్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి వీడియోల్లో 2009లో 8-9లో పిఆర్పి పార్టీ పెట్టినటువంటి యొక్క చిరంజీవి గారు పెట్టినటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క గ్రహస్థితి బాగాలేదు. At the same time Vanga Geetha గారి గ్రహస్థితి బాగుంది, అప్పుడు తను గెలవడం జరిగింది. Simple. At the same time ఇప్పుడు now still నడుస్తున్నటువంటి పీరియడ్లో వంగ గీత గారి యొక్క గ్రహస్థితులు బాగాలేవు, దశ అంతర్దశలు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే నడిచిందో ఇప్పుడు ఈమెకు నడిచినటువంటి పరిస్థితి ప్రజెంట్గా. అప్పుడు వంగ గీత గారికి ఏ విధంగానైతే గురువులో రాహు నడిచింది తనకు, అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా సేమ్ యాజ్ it is గురు రాహులో నడుస్తూ ఉన్నది. తప్పకుండా వస్తుంది అని నేను గత 2 నెలల నుండి ప్రముఖ ఛానళ్లలో నేను వీడియోస్ చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుంది అని బల్లగుద్ది ఎవరైతే చెప్పి ఉన్నారో వారి యొక్క ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నవి అని చెప్పి TV9 వాళ్ళే చెప్పడం జరిగింది.
ఓకే.
కనుక ఏదున్నా కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్తోనే చెప్పకూడదు.
ఓకే.
ఎందుకంటే వాస్తవానికి కొన్ని గుప్తంగా ఉంచాలి, కొన్ని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మా దాంట్లో మాకు కూడా పడని వారు కూడా ఉన్నారు ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ.
విన్నారా? చక్కగా సాధన చేసుకొని ఏదైతే అమ్మవారు ఉపదేశమా లేదా ఏదో ఉపదేశంలో ఉండేటువంటి వారికి తప్పకుండా ఒక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొట్టగానే ఒక సిక్స్త్ సెన్స్ అనేది తప్పకుండా సమాధానం వస్తుంది. ఏం నడిచింది, ఏం నడుస్తుంది, జరగబోయేది ఏమిటి,
జాతకాన్ని చూడగానే దర్శనం అనేది కలగాలి.
100% అయిపోతుంది ఖచ్చితం. అది ఏం జరిగింది, ఓకే జరుగుతుంది ఇది.
ఎగ్జాక్ట్.
అంతటి విద్య కేవలం ఏదో సబ్జెక్ట్ ఉంటేనే రాదు.
రాదు, ఉపాసనా బలంతో మాత్రమే.
సాధన ఖచ్చితంగా సాధన చేయాలి, దాని ద్వారానే వస్తుంది. విన్నారా?
ఓకే.
కనుక అది అమ్మవారు చెప్పిందని చెప్పి అనుకోవాలి అంతే.
ఓకే.
విన్నారా?
సో ఈ ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి చాలా వరకు ప్రముఖ ఆస్ట్రాలజర్లు అందరూ చెప్పిన ప్రతి మాట కూడా తారుమారైంది. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఈ why not 175 కూడా అసలు ఎక్కడ కనిపించట్లేదు. Why not 175 అనేది ప్రజలు వేరుగా తీసుకోవడం మనం చూసాం. ఏదేమైనప్పటికీ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా చెప్పే మాటలో ఒక ప్రిడిక్షన్ చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి అనేది సుస్పష్టమైంది. ఇంకా మనకి తెలంగాణకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు గతంలో వీడియోస్ నేను చేస్తున్నాను, దానికి సంబంధించి నెక్స్ట్ వీడియో చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.